హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఘోర ప్రమాదం, యాభై ఒక్క మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రయాణికులతో వెళుతున్న బస్సు ప్రమాదవశాత్తు ఇరవై అడుగుల లోయలో పడిపోయింది. ఈ ఘటనలో బస్సులోనే యాభై ఒక్క మంది ప్రయాణికులు మృతి చెందారు. ఈ విషాద ఘటన గ్వాటెమాలా దేశంలో చోటు చేసుకుంది. ఇక అధికారుల వివరాల ప్రకారం సోమవారం ఫిబ్రవరి పదో తారీఖున ప్యూంటే బెలిస్ వంతెనపై నుంచి ప్రయాణికులతో వెళుతున్న బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న లోయలోకి దూసుకెళ్లింది. బస్సు లోయలో పడిపోవడంతో అందులోనే యాభై ఒక్క మంది ప్రయాణికులు జల సమాధి అయ్యారు. ఇక సమాచారం అందుకున్న అధికారులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. గ్వాటెమాలా రెస్క్యూ బృందాలు, సైన్యం సహాయక చర్యల్లో పాల్గొంది. ఈ దుర్ఘటనపై గ్వాటెమాలా అధ్యక్షుడు బెర్నార్డో అరేవాలో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంఘీభావంగా మూడు రోజుల పాటు జాతీయ సంతాప దినాలు ప్రకటించారు. ఘటనా స్థలంలో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కూడా ఇచ్చారు.